వివిధ రంగాల్లో ప్రతిభావంతులైన ప్రముఖులు పద్మశ్రీ పురస్కారాలు అందుకున్న వారిలో ఉన్నారు. విద్య, వైద్య, సంఘసేవతో పాటు నృత్య, సాహిత్య, సినీ రంగాల్లో పద్మాలుగా విరబూసిన ప్రముఖులు రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డులు స్వీకరించారు.
నృత్య రంగంలో విశేష కృషి చేసిన ప్రతిభా ప్రహ్లాద్, టెక్స్టైల్ డిజైనింగ్ రంగంలో నిష్ణాతులైన చంద్రా సుపాకర్ పద్మశ్రీ అందుకున్న వారిలో ఉన్నారు. వైవిధ్యమైన నటనా శైలితో సినీ రంగంలో ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న ప్రియాంక చోప్రాను పద్మశ్రీ పురస్కారంతో గౌరవించారు. భారతీయ సినిమాను అంతర్జాతీయ స్థాయికి విస్తరించేందుకు తోడ్పడి అద్భుతమైన కళాఖండాలతో ప్రేక్షకుల్ని రంజింపజేసి జక్కన్నగా గుర్తింపు పొందిన దర్శక ధీరుడు రాజమౌళికి పద్మశ్రీ రూపంలో సముచిత గౌరవం దక్కింది. కళారంగంలో విశేష కృషికిగాను సోమా ఘోష్, ఎం వెంకటేష్ కుమార్, మమతా చంద్రాకర్, చిత్రకళలో జైప్రకాష్ లేఖివాల్ పురస్కారాలు అందుకున్నారు. ఫోటోగ్రఫీలో బాలచంద్ర దత్తాత్రేయ్ మోందే, వైద్యరంగంలో తెలుగుతేజం డాక్టర్ మన్నం గోపీచంద్తో పాటు సవ్యసాచి సర్కార్, దల్జీత్ సింగ్ గంభీర్ పద్మశ్రీ స్వీకరించారు.